అందరికీ నమస్కారం. నేను మీ doctor Rammohan, Inodaya Hospitals consultant bariatric and metabolic surgeon and advanced laparoscopic surgeon. ఈరోజు మీకు బరువు తగ్గటానికి మనం తీసుకోవాల్సిన చర్యలేంటి, దీన్ని ఎట్లా మనం పాటిస్తే బరువు తగ్గగలుగుతాం మరియు ఆరోగ్యంగా ఉండగలుగుతాం అనే ఇన్ఫర్మేషన్ తోటి ఈ వీడియో చేయటం జరుగుతుంది. బరువు తగ్గటానికి రెండు ముఖ్య విషయాలు ఉంటాయి. ఒకటి మనం తీసుకునే ఆహారం, రెండోది మనం రోజు చేసే వ్యాయామాలు. అందరూ అనుకుంటారు, కొంతమంది కొన్ని అపోహలు ఉంటాయి, నేను రోజు ఒక గంట రెండు గంటలు నడుస్తున్నాను కానీ ఇప్పుడు కూడా ఎన్ని రోజులు చేసినా అసలు బరువు తగ్గట్లేదు అనుకుంటారు. మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే బరువు తగ్గటానికి ఎనభై శాతం మనం తినే ఆహారం కారణం అయితే ఇరవై శాతమే మనం చేసే వ్యాయామం యొక్క కారణం ఉంటుంది. వ్యాయామం వల్ల బరువు ఇరవై శాతమే తగ్గచ్చు, కానీ మన ఆరోగ్య పరిస్థితి అంటే మన ఫిట్నెస్ లెవెల్ హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది. అది గంట నడవటం వల్ల బరువు తగ్గుతామా తగ్గమా అనేది పక్కన పెడితే ఫిట్నెస్ లెవెల్ హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది. అంటే బరువు కన్నా మన ఆరోగ్యం ఎంత ఎంత ఫిట్గా ఉన్నాం అనేది మోర్ ఇంపార్టెంట్. కొంతమంది బరువు ఉండొచ్చు, లావుగా ఉండొచ్చు, కానీ రోజు వ్యాయామం చేయటం వల్ల వాళ్ళ ఫిట్నెస్ లెవెల్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. సో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే బరువు కన్నా మనం ఫిట్నెస్ లెవెల్ పెంచుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఆరోగ్య నియమాలు, మీరు బరువు తగ్గడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఆహార నియమాలు ఏంటి, ఏం తీసుకోవాలి, ఎట్లా తీసుకోవాలి, ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో మీకు వివరించడం జరుగుతుంది.
Inodaya.